Hi friends, welcome to Swathi Fashion Tailors. నేను ఈరోజు ఆది బ్లౌజ్ తోటి టేప్ అయితే యూజ్ చేయట్లేదండి. ఇక్కడ ఆది బ్లౌజ్ తోటి చాలా సింపుల్గా ఈజీగా పదే పది నిమిషాల్లో లైనింగ్ బ్లౌజ్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. దానికోసం ఇట్లా లైనింగ్ వచ్చేసి ఇలా పరుచుకున్నాను, ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా, అలాగే కోరంచులు ఆపోజిట్ ఉండేలాగా వేసుకున్నాను. ఈ బ్లౌజ్కి వచ్చేసి వీళ్ళు కొంచెం పొడవు పెట్టమన్నారు ఒక హాఫ్ ఇంచు, అందుకని చెప్పేసి నేను ఎక్స్ట్రాగా గీత అయితే గీస్తున్నాను చూడండి. ఫస్ట్ గీసిన గీత అయితే ఖర్చు కోసం, అలాగే రెండోసారి గీసిన గీత అయితే పొడవు పెంచమన్నారు కదా, అందుకని చెప్పి ఒక హాఫ్ ఇంచ్ అయితే పొడవు పెంచుకున్నాను. సో ఇలా ఉందన్నమాట. తర్వాత బ్లౌజ్ మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని ఇలా పరుచుకొని వీపు దగ్గర ఒక మార్కింగ్, అలాగే నెక్ దగ్గర, అలాగే చంక దగ్గర కూడా ఇలా అన్ని మార్కింగ్ అయితే పెట్టుకొని ఇక్కడ చూడండి వన్ ఇంచ్ కోసం, అలాగే ఖర్చు కోసం టూ ఇంచెస్. సో ఇలా లైన్ అయితే గీసేసుకుంటున్నాను. ఆది బ్లౌజ్ ఎలా ఉందో అదే విధంగా నేనైతే మార్క్ చేసుకున్నాను. అలాగే పైన పొడవు దగ్గర కూడా ఒక వేలు ఖర్చు కోసం బ్లౌజ్ మీద ఒక వేలు అనమాట. సో టోటల్గా ఇలా అవుట్లైన్ అయితే గీసేసుకొని నేను బ్లౌజ్ తీసేసి బ్లౌజ్ ఇలా చంక ఆమ్ రౌండ్ అయితే ఇలా గీసుకున్నాను. మీరైతే ఆమ్ రౌండ్ స్కేల్ అయితే యూజ్ చేయండి బిగినర్స్ అయితే. నేనైతే ఇలా చేతితోటి గీసేస్తున్నాను. ఇది వచ్చేసి నెక్ రౌండ్ షేప్ అనమాట. సో ఇలా వచ్చింది రౌండ్ షేప్ అనేది. సో టోటల్గా మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది చాలా నీట్గా రెడీ అయిపోయింది. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇక్కడ బ్యాక్ డాట్ కూడా ఇలా పడుతుంది. ఇది వచ్చేసి ఖర్చు. సో టోటల్గా ఇది మీకు అర్థం అవడం కోసం ఇలా బాక్స్ అయితే గీస్తున్నాను చూడండి. ఈ బాక్స్ షేప్లో మనకు ఆమ్ రౌండ్స్ అని ఇలా వచ్చింది. అలాగే నెక్ దగ్గర కూడా పలకలాగా బాక్స్ అయితే గీసుకొని ఒక హాఫ్ ఇంచ్కి రౌండ్ షేప్ ఇస్తే సరిపోతుంది. సో టోటల్గా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా ఉంది. సో మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నా ఆ విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను. చాలా ఈజీ ఫ్రెండ్స్, సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది ఈ విధంగా చేసుకుంటే చాలా త్వరగా పది నిమిషాల్లో మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేసేయచ్చు. లైనింగ్ బ్లౌజు చాలా సింపుల్. నేనైతే ఇదే విధంగా కటింగ్ అయితే చేస్తాను. చాలా ఫాస్ట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. బిగినర్స్ అయితే ఈజీగా ఇవే అనేది చాలా అర్థమవుతుంది, నీట్గా కటింగ్ అయితే చేయగలుగుతారు. సో మీరు భయపడకుండా కస్టమర్స్ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసేసిండి. సో టోటల్గా మనకి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇక్కడ చూడండి, కింద ఒక పావించి డాట్ దగ్గర నుంచి సైడ్కి నేను ఒక పావించి కట్ చేశాను. అలా కట్ చేయడం వల్ల మనకి సైడ్ కుట్లు సైడ్ అనేవి ముడతలు రాకుండా ఉంటుంది సైడ్ జాయింట్ దగ్గర. అలాగే నెక్ దగ్గర కూడా కొంచెం లో తీసాను. అలా తీయడం వల్ల షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి, దానికోసం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇది హ్యాండ్స్ ఫస్ట్ హ్యాండ్స్కి అయితే ఒక లైన్ గీసుకున్నాను, అది వచ్చేసి ఖర్చు కోసం. ఇప్పుడు ఆది బ్లౌజ్ ఎలా ఉందో ఆ విధంగా పరుచుకొని పొడవు అలాగే ఖర్చులు కూడా నేను మార్క్ చేసుకుంటున్నాను. అలాగే హ్యాండ్ దగ్గర కూడా చంక దగ్గర కూడా అలాగే డాట్ పెట్టుకొని కరెక్ట్గా ఇప్పుడు స్కేల్తో లైన్ అయితే గీసేస్తున్నాను చూడండి. సో ఇలా ఇప్పుడు వచ్చేసి మనం కరువు షేప్ అనేది హ్యాండ్ కరువు షేప్ అనేది ఇలా మార్క్ చేసుకోవడం, పైనుంచి వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా కరువు షేప్ అనేది డ్రా చేస్తే నీట్గా మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. ఇంతే, చాలా ఈజీ ఫ్రెండ్స్. హ్యాండ్ కటింగ్ అనేది చంక ముడతలు రాకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. సో బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి చూడండి, అప్పుడే నేను ఏ విధంగా కటింగ్ చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, చాలా సింపుల్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా నేను బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను. పది నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది త్వరగా. ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. తక్కువ టైంలో బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. సో ఇంతే, టేప్తో పని లేకుండా ఎలాంటి మెజర్మెంట్స్ అనేవి లేకుండా ఆది బ్లౌజ్ తోటి సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనం కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని క్రాస్గా అయితే నేను పరుచుకున్నాను. క్లాస్గా మనకి మిగిలిన క్లాత్ అయితే క్రాస్ చూసుకొని, ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా పరుచుకొని బ్యాక్ పార్ట్ అవుట్లైన్ అనేది నేను ఈ విధంగా గీసుకుంటున్నాను మొత్తం. చూడండి, స్కేల్తో స్ట్రైట్గా లైన్ అయితే గీస్తున్నాను. అలాగే కింద కూడా టోటల్గా అవుట్లైన్ ఇలా గీసిన తర్వాత బ్యాక్ పార్ట్ అనేది తీసేయడమే. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ వైపు ముందుగా ఉక్సుల వైపు అనేది చూసుకోవాలి. సో మనకి ఆది బ్లౌజులో ఉక్సుల పట్టీ దగ్గర ఇలా పట్టుకుంటే ఫ్రంట్ నెక్ అనేది మనకి తెలిసిపోతుంది. సో చాలా ఈజీగా ఫ్రంట్ నెక్ అనేది మనం డ్రా చేసుకోవచ్చు. సో ఇలా వచ్చిందనమాట నాకు. ఇప్పుడు ఫ్రంట్ మనం పెట్టుకున్నాం కదా నెక్, అక్కడి నుంచి ఒక ఫోర్ ఉక్సులు అయితే నేను ఉక్సులు కాజా పట్టీ కోసం పెట్టుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక ఫోర్ ఉక్సుల దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ పొడవు చూడండి, ఖర్చుతో కూడా పైన ఇలా పట్టుకొని మన డాట్ ఉంది కదా, డాట్ ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా పట్టుకుంటే మెయిన్ డాట్ పొడవు అనేది మనకు తెలిసిపోతుంది. ఇది గుంజకూడదు, ఫ్రీగా పట్టుకోవాలి, అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మెయిన్ డాట్ ఎక్కడ వరకు పొడవు ఉందో అక్కడికి నేను ఒక లైన్ అయితే గీసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఉక్సులు పట్టీ దగ్గర నుంచి మనం మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. మెయిన్ డాట్ వేసుకోవడం కోసం చెప్తాను. ఇప్పుడు సైడ్ జాయింట్ అనమాట. సైడ్ జాయింట్ కూడా ఒకసారి ఆది బ్లౌజ్లో మనం ఇలా మెజర్ చేసుకొని ఇక్కడ మార్క్ చేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాటు మెయిన్ డాటు ఉక్సుల దగ్గర నుంచి చూడండి, ఒక మూడేళ్ళ దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. అలాగే రెండేళ్ళు వచ్చేసి డాట్ వెడల్పు, ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజు. సో అందుకని చెప్పేసి పొడవు కూడా ఆది బ్లౌజులు ఎలా ఉందో చూసుకొని షేప్ పొడవు అనేది నేను ఇలా మెజర్ చేసుకున్నాను. మనకి ఆది బ్లౌజ్ ఎలా ఉందో ఆ విధంగా రావడానికి ఈ విధంగా మనం మెజర్మెంట్స్ అనేవి పెట్టుకోవాలి. సో అంతే ఫ్రెండ్స్, ఇక ఫ్రంట్ వైపు అనేది నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను. మనం ఏ విధంగా మెజర్ చేసుకున్నామో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అయితే చేసేసుకోవడమే. చూడండి, మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్లోనే కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, వీడియో ఈ వీడియో అయితే ఏదైతే ఉందో అది స్టార్టింగ్ నుంచి చూస్తే మీకు నేను ఎలా కటింగ్ చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. బిగినర్స్ అయితే స్టార్టింగ్ నుంచి చూడండి, స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. నేను ఎక్కువ లెంత్ అయితే పెట్టలేదు, పది నిమిషాల్లోని బ్లౌజ్ కటింగ్ అనేది ఉంది. చాలా సింపుల్గా ఈజీగా ఇలా చూడండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ అనమాట. మెయిన్ డాట్కి సంక వైపు డాట్ ఈ విధంగా స్ట్రైట్ లైన్ గీసుకొని డాట్ అయితే వేసుకోవాలి. అలాగే ఇక one and half inch gap తోటి ఉక్సుల వైపు డాట్ కూడా ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. సో టోటల్గా ఇలా మనకి ఫ్రంట్ వైపు అనేది రెడీ అయిపోయిందనమాట బ్లౌజ్ కటింగ్. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కోసం ఈ మిగిలిన క్లాత్ని అయితే ఇలా పరుచుకున్నాను. చూడండి, ఇప్పుడు మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా షేప్ బెల్ట్ అనేది తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, కాజాల వైపు నేను ఈ విధంగా పరుచుకొని ఖర్చులతో కూడా ఇలా మార్క్ చేసుకుంటున్నాను. చూడండి, ఆ షేప్ బెల్ట్ ఎంత ఉందో అంతే విధంగా నేను ఇలా మార్క్ చేసుకున్నాను. సో టోటల్గా మనకి ఆ బ్లౌజ్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఇది వచ్చి ఒక షేప్ బెల్ట్. అలాగే మనకి రెండోది కూడా కావాలి. లైనింగ్ బ్లౌజ్కి రెండు వేస్తే మనకి షేప్ అనేది స్టిప్గా నిలబడుతుంది. సో దానికోసం మనం రెండు అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. సో రెండోది వచ్చి నేను ఇక్కడైతే కటింగ్ చేస్తున్నాను చూడండి. సో ఈ విధంగా మనం రెండు షేప్ బెల్ట్లు అనేవి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చి బ్లౌజ్ పీస్ అనమాట. మెయిన్ క్లాత్ని మనం కట్ చేసుకున్న లైనింగ్ అనేది ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకొని లైనింగ్ అనేది మనం మెయిన్ క్లాత్ అనేది కటింగ్ చేసేసుకోవడమే. ఇది వచ్చేసి హ్యాండ్స్, అలాగే ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా ఇక్కడ చూసుకొని ఇలా పరుచుకొని నీట్గా మనకి అతుకులు అనేవి ఎక్కడ పడకుండా నీట్గా చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే. చాలా ఒక్కోసారి బ్లౌజ్ అనేది పెద్ద హెవీ సైజ్ బ్లౌజ్ ఉన్నప్పుడు బ్లౌజ్ పీస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు కూడా జాయింట్స్ అనేవి పడకుండా మనం కటింగ్ చేసుకోవచ్చు. అది ఎలాగనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్.
ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పరుచుకొని క్రాస్గా కటింగ్ అనేది చేసేసుకోవడమే. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి బ్లౌజ్ పీస్ అనేది క్రాస్గా పరుచుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలి. సో అలా కింద కూడా చూసుకొని రెండు లేయర్లు వచ్చేలాగా జాయింట్స్ అయితే పడకుండా కటింగ్ అయితే చేసుకోవడం ఫ్రెండ్స్. ఇంతే, బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీగా అయిపోయింది, చాలా సింపుల్గా. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ కోసం ఇలా కటింగ్ అయితే చేశాను. సో టోటల్గా మనకి బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది. చాలా నీట్గా పర్ఫెక్ట్గా పదే పది నిమిషాల్లో మనకి బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. అప్పుడే నేను ఏ నోటిఫికేషన్ పెట్టినా, ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూడండి, ఈ వీడియోలో ఈ వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చాలా సింపుల్గా చెప్పాను friends. Thank you for watching.